హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి. ఇప్పుడు విక్రమార్కుడు చరిత్ర కథ మూడోది చెప్పుకుందాం, మూడో భాగం. ఇలా ఈ విక్రమార్కుడు ఆ ప్రతిమను అడిగాడు. అడిగితే ఆవిడ, నువ్వు రాజా, నువ్వు విక్రమార్కుడంత గొప్పవాడివైతే ఈ సింహాసనం ఎక్కు, లేదంటే నువ్వు ఎక్కితే నీకు చాలా ప్రమాదం కలుగుతుంది, అంచేత నేను చెప్పిన మాట కాదని చెప్పి సింహాసనం మాత్రం ఎక్కకు అని చెప్పింది మొదటి మెట్టు మీద ఉన్న బొమ్మ. అప్పుడు ఆ రాజు అడిగాడు, అసలు ఆ విక్రమార్కుడు ఎవరో నాకు తెలియదు, ఆ విక్రమార్కుడు కథ ఏమిటో నువ్వు చెప్పు నాకు, చెప్తే అప్పుడు నేను చెప్తాను నీకు సమాధానం అని చెప్పాడు. అందుకు ఆ ప్రతిమ, రాజా, విక్రమార్కుడి గుణగణాలు వర్ణించడం నా తరం కాదు. ఈ విక్రమార్కుడు యొక్క గుణగణాలు నీకు చెప్పాలంటే నేను కూడా చెప్పలేను, నాకు తెలియదు అంత ఎక్కువ. అయినా నా శక్తి మేరకు చెబుతాను, అయినా నా శక్తి మేరకి నాకు తెలుసున్నంత వరకు నీకు చెప్తాను అని చెప్పిందనమాట ఆ మొదటి మెట్టు మీద ఉన్న బొమ్మ. చెప్పేసరికి సరేనని చెప్పి అంటూ చెప్పసాగింది, కథ ప్రారంభించింది. తను చెప్పడం విక్రమార్కుడి కథ చెప్తోంది. ఒకటో బొమ్మ చెప్పిన కథ చెప్తాను వినండి. ఈ విక్రమార్కు ఈ భోజరాజుతోటి ఈ బొమ్మ చెప్తోంది. ఒకటో బొమ్మ. ఈ భూమి మీద ఎంతో ప్రసిద్ధి చెందిన నందిపురం అనే పట్టణం ఉండేది. ఈ భూమి మీదే అది చాలా ప్రసిద్ధి చెందిందిట. నంది పట్టణం దాని పేరు, నందిపురం. నందిపురం అనే ఒక పట్టణం ఉండేదిట. ఆ పట్టణంలో వేదపారంగతులైన విప్రులు, అంటే బాగా వేదాలన్నీ చదువుకున్న బ్రాహ్మలు, శత్రుభయంకరులైన క్షత్రియులు, అంటే వాళ్ళని చూస్తేనే శత్రువులకు భయం వేస్తుందట. అలా అంత గొప్ప క్షత్రియులు ఉండేవారట రాజులు. విశేషముగా వ్యాపారం చేసే వైశ్యులు, ఎంతో గొప్ప గొప్పగా వ్యాపారం చేయగలిగిన కోమట్లు ఉండేవారట. సత్ప్రవర్తన వల్ల శూద్రులు ఎందరో ఉండేవారు. మంచి ప్రవర్తన కలిగిన శూద్రులు వీళ్ళందరూ నివసించేవారు ఆ ఊళ్ళోను, ఆ నందిపురంలో, నందిపురం అనే పట్టణంలో. ఆ పట్టణంలోని విప్రులలో చంద్రవర్ణుడనే వాడు ఉండేవాడు. అక్కడ ఉన్న ఆ బ్రాహ్మణులో చంద్రవర్ణుడు అనే పేరున్న ఒక బ్రాహ్మడు ఉండేవాట. అతను చాలా అందమైనవాడు. ఆ బ్రాహ్మడు చాలా అందగాడు. అతను 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు, ఎన్నో గాథలు చదివాట. ఇంకా తృప్తి కలగలేదు ఆయనకి. అన్ని చదివినా తృప్తి కలగక ఇంకా విద్యారహస్యాలు తెలుసుకోవాలనుకున్నట. అనుకుని తగిన గురువుని వెతుక్కుంటూ బయలుదేరాడు.
బయలుదేరితే ఒక శుభముహూర్తంలో ఇల్లు వదిలి వెళ్ళాడు బయటికి. ఇలా గురువును వెతుక్కుంటూను ఎన్నో దేశాలు తిరిగాట. తగిన గురువు కనిపించలేదు. నిరాశతోటి ఇంకా వెను తిరిగాడు. ఎన్ని దేశాలైనా తిరిగాను, ఎక్కడా నాకు కావలసిన గురువు దొరకలేదు అని చెప్పి మళ్ళీ వెనక్కి తిరిగి నిరాశపడి వచ్చేస్తున్నాడు. తన ఊరు వచ్చేసాగాడు. మళ్ళీ మన ఊరు వెళ్ళిపోదాంలే అని చెప్పి తన ఊరికి బయలుదేరి వచ్చేస్తున్నాడు. చాలా దూరం నడిచాడు. ఎంతో చాలా దూరం నడిచిన తర్వాత ఆ తగిన ఆహారం లేకపోవడం, తీక్ష్ణంగా ఎండ కాస్తూ ఉండడం, వీటి వల్ల అతను నడవలేకపోయాట. అక్కడ ఎండ ఎక్కువగా కాస్తోంది, చాలా దూరం నడిచాడు, ఎక్కడా మంచి ఆహారం అతనికి కావలసిన ఆహారం దొరకలేదు. వీటి వల్ల అతడు నడవలేక దాహబాధతోటి నీటి కోసం వెతుక్కుంటున్నట. వెతుక్కుంటూ ఎంతో కష్టం మీద నడుస్తున్నాడు. నడవలేక నడవలేక నడుస్తున్నాడు. ఒక చెరువు కనిపించింది అతనికి. అక్కడ ఒక చెరువు కనిపించింది. దాంతో అతనికి పోయిన ప్రాణాలు లేచి వచ్చినట్లయ్యాయి. ఎప్పుడైతే ఆ చెరువుని చూశాడో, చెరువుని చూసేసరికి ముందు దాహం ముఖ్యం కదా, దాహం తర్వాత ఆకలి. అంచేత పోయిన ప్రాణాలు లేచొచ్చినట్లుగా అయ్యాయట. నడవలేకపోతున్నాడు, లేకపోతే దాహం వేసేసి ఆకలేసేసి. ఆ తటాకంలో స్నానం చేశాడు. ఆ చెరువులో స్నానం చేశాడు చక్కగాను. కడుపు నిండా నీళ్లు తాగాడు. ఆ సరస్సు ఒడ్డున నీడనిస్తూ ఉన్న రావి చెట్టు ఒకటి ఉందిట. ఆ సరస్సు దగ్గరే ఒక బాగా నీడనిచ్చే రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టును చూశాడు. చూసి దాని కిందకి నడిచెళ్ళాడు. వెళ్ళి ఆ చెట్టు వేరు మీద తలపెట్టుకుని నిద్రపోయాడు. బాగా అలసిపోయాడు, దాహం వేసింది, నీరు తాగేశాడు. నీళ్లు తాగిన తర్వాత ఇంకా ఆకలి కూడా ఉంది కదా, ఆ నీరసానికి నిద్ర వచ్చేసింది. ఆ చెట్టు కింద చెట్టు వేరేదో కనిపించింది కొంచెం లావుగాను. ఆ వేరు మీద తలకాయ పెట్టుకుని ఆ చెట్టు కిందే నిద్రపోయాడు. మానవ సంచారం లేక నిశ్శబ్దంగా ప్రశాంతంగా నీడపట్టున చల్లగానూ ఉండి చక్కగా రావి ఆకులు గాలి వీస్తూ ఉంటే అతని గాఢంగా నిద్రపట్టేసింది. ఆ చెట్టు ఎలా ఉందంటే అక్కడ మానవ సంచారం ఏం లేదు. ఎవళ్ళు అందరూ ఇటు అటు తిరుగుతున్నారు అనుకో, వాళ్ళేవో కబుర్లు చెప్పుకుంటూ కానీ హడావిడిగా పెడుతూ ఉంటే ఆ చప్పుళ్ళకి మెళుకు వస్తుంది. అక్కడ మానవ సంచారమే లేదు, చాలా నిశ్శబ్దంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. నీడ బాగా ఆ రావి చెట్టు కనుక బాగా ఆకులు నిండుగా ఉన్నాయని చేత నీడ బాగా ఉంది, చక్కగా చల్లగా ఉంది. అంచేత చక్కగా రావి ఆకులు గాలి వీస్తున్నాయి. ఆ రావి ఆకులు ఇటు అటు కదులుతుంటే చక్కటి గాలి కూడా వేస్తోంది. వేయడం చేత చక్కగా నిద్రపోయాడు.
గాఢంగా నిద్ర పట్టేసింది అతనికి. ఆ రావి చెట్టు మీద చాలా కాలం నుంచి ఒక రాక్షసుడు ఉంటున్నాడు. ఆ రావి చెట్టు మీదే ఉంటున్నాడు ఒక రాక్షసుడు. ఎప్పటి నుంచో ఉంటున్నాడు ఆ రాక్షసుడు. ప్రతిరోజు మధ్యాహ్నం అతను మానవ రూపంలో చెట్టు దిగి వస్తూ ఉంటాడు. అతడికి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం అయ్యేసరికి మానవ రూపం వచ్చేస్తుందిట. ఆ రాక్షసుడు మానవుడిగా మారిపోతాడు. మారిపోయి కిందకొచ్చాడు. ఆవేళ కూడా అలాగే వచ్చిన ఆ రాక్షసుడు చెట్టు మొదలు నిద్రపోతున్న బ్రాహ్మణ్ణి చూశాడు. చూసి చాలా ఆశ్చర్యపడ్డాట. తన పనులు చూసుకుని తిరిగి వచ్చి అప్పటికీ నిద్రలోనే ఉన్న అతన్ని చూసి అతని సంగతి ఏమిటో తెలుసుకోవాలని అతన్ని నిద్రలేపాడు. ఈ రాక్షసుడు ఏం చేశాడు, తన పనులు ఏవో ఉంటే ఆ పనులు చూసుకుని వద్దాంలే, ఈ లోపల బ్రాహ్మణుడు లేస్తాడు కదా అనుకుని వెళ్ళిపోయాట. వెళ్ళిపోయి అతని పనులు ఏవో చూసుకుని మళ్ళీ తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చేసరికి కూడా ఈ బ్రాహ్మడు ఆ చెట్టు కింద అలా నిద్రపోతూనే ఉన్నాడు, గాఢ నిద్రలోనే ఉన్నాడు. అప్పుడు ఇతని సంగతి ఏమిటో తెలుసుకోవాలి. ఎందుకు వచ్చి ఇక్కడ పడుకున్నాడు, ఇక్కడ మనిషి సంచారం ఏం లేదు, అలా సంచారం కూడా లేని చోట వచ్చి ఇలా గాఢ నిద్రలో ఉన్నాడు కదా ఈ మనిషి అని చెప్పి ఇతని సంగతి ఏమిటో తెలుసుకుందామని అతన్ని నిద్రలేపాడు ఈ బ్రాహ్మణ్ణి. ఆ చెట్టు మీద ఉన్న దెయ్యం రాక్షసుడు. కళ్ళు తెరిచిన చంద్రవర్ణుడు తన ముందు నిలబడిన మహాతేజస్వి అయిన బ్రహ్మరాక్షసుని చూసి భయంతోనూ ఆశ్చర్యంతోనూ నమస్కరించాడు. అప్పుడు ఆ రాక్షసుడు ఈ వీడిని ఎప్పుడైతే ఈ బ్రాహ్మణ్ణి లేపాడో రాక్షసుడు కళ్ళు తెరిచి చూశాడు. ఈ చంద్రవర్ణుడు, ఈ బ్రాహ్మడి పేరు చంద్రవర్ణుడు, తన ముందు నిలబడిన మహా తేజస్సుతోటున్నాడు. తన ముందు నిలబడున్నాడు, మహా తేజస్సుతోటున్నాడు. ఆ బ్రహ్మరాక్షసుని చూశాడు. చూసి భయంతో ఆశ్చర్యంతో, ఆయన తేజస్సు చూస్తే ఈయనకి ఆశ్చర్యంగానూ ఉంది, చాలా భయంగానూ ఉంది. నమస్కరించాడు, నమస్కారం చేశాడు ఆయనకి. చేసి అప్పుడు ఆ రాక్షసుడు అంటున్నాడు అనమాట, ఓ బ్రాహ్మణుడా, నువ్వెవరివి? అప్పుడు ఆ రాక్షసుడు అడిగాడు ఈ బ్రాహ్మణ్ణి, అసలు నువ్వెవరు, నీదే ఊరు, ఈ నిర్జన ప్రదేశానికి ఎందుకు వచ్చావు? ఇక్కడ జనం తిరగరు అసలు, ఈ జనం తిరగని ప్రదేశానికి నువ్వు రావాల్సిన పనేం వచ్చింది? ఇక్కడ ఎందుకు నిద్రపోతున్నావు? ఇలా ఈ చెట్టు కింద ఎందుకు నిద్రపోతున్నావు ఇక్కడ జనం లేని చోట? నీ వృత్తాంతం ఏమిటి అని ప్రశ్నలు కురిపించాడు. అని ఒక ప్రశ్న మీద ఒక ప్రశ్న ఆయనకి ఏమేం కావాలో అవన్నీ అడిగేశాడు ఈ బ్రాహ్మణ్ణి ఆ బ్రహ్మరాక్షసుడు.
చంద్రవర్ణుడు చాలా వినయంగా తన కథ చెప్పాడు. ఈ చంద్రవర్ణుడు ఏం చేశాడు? చాలా వినయంతో చెప్పాట తన కథ అంతాను. నేను ఇది అన్ని సర్వశాస్త్రాలు అన్నీ సర్వవేదాలు అన్నీ చదివేశాను, కనుక అది నాకు ఇంకా తృప్తి కలగలేదు. అంచేత ఇంకా విద్య నేర్పే గురువు ఎవరైనా ఉన్నారేమో అని వెతుక్కుంటూ వచ్చానని చెప్పాడనమాట. తిరిగి తిరిగి చాలా అలసిపోవడం వల్ల ఒళ్ళు మరచి నిద్రపోయి తమ రాకను గమనించలేకపోయాను. నేను చాలా చోట్ల తిరిగేశాను, బాగా అలసిపోయాను. అలసిపోవడంతో నాకు ఒళ్ళు తెలియకుండా ఒళ్ళు మరిచి నిద్రపోయాను. నిద్రపోయి మీ రాకని నేను గమనించలేకపోయాను. మీరు వచ్చారు నా దగ్గరికి, కానీ నేను మీ రాకని గమనించలేదు. నా తప్పును క్షమించండి అని ఎంతో వినయంతో మాట్లాడాడు అని ఆ రాక్షసుడిని వేడుకున్నాడు. ఆ రాక్షసుడు కదా మరి వాడు ఏం చేస్తాడు అని భయం కూడా ఉంది ఈయనకి. అంచేత ఎంతో వినయంతో మాట్లాడాడు. అతని కథ విన్న రాక్షసుడికి అతనికి విద్యలో ఉన్న ఆసక్తికి విస్మయం కలిగింది. ఈ రాక్షసుడికి ఆ కథ అంతా విన్నాడు. బ్రాహ్మడి యొక్క కథ అంతా విన్నాక ఇతనికి విద్య అంటే ఎంత ఇష్టమో, ఎంత ఆసక్తి ఉందో అని చెప్పి ఆశ్చర్యపోయాట. చంద్రవర్ణ, నువ్వు చాలా బుద్ధిమంతుడివి. ఓ చంద్రవర్ణ అంటే ఈ బ్రాహ్మణుడిని పిలుస్తున్నాడు అనమాట రాక్షసుడు. నువ్వు చాలా బుద్ధిమంతుడు అయ్యా, నీకు విద్యలో గల ఆసక్తి మెచ్చుకోదగింది. నీకు ఆ విద్య నేర్చుకోవాలనే కోరిక ఉందే, ఆ కోరిక చాలా మెచ్చుకోదగిన కోరిక నీది. ఎన్నో చదివినా ఇంకా తెలుసుకోవాలని గురువు కోసం దేశదేశాలు తిరిగావు. నువ్వు ఎన్నో నేర్చుకున్నావు, చాలా చదువు నేర్చుకున్నావు. నేర్చుకున్నా కానీ ఇంకా తెలుసుకోవాలని గురువు కోసం దేశదేశాలు తిరిగానంటున్నావు. అయినా నీ ప్రయత్నం ఫలించలేదు. అలా వెతుక్కుంటూ ఎన్ని దేశాలు తిరిగినా నీ ప్రయత్నం మాత్రం నీకు సరైన గురువు దొరక్క ఫలించలేదు. నీ మీద నాకు జాలేస్తోంది. నువ్వు ఇలాగా చదువు నేర్చుకోవాలనుకుంటూ ఉన్నావు కదా, అంచేత నాకు చాలా జాలిగా ఉంది నీ మీద. నువ్వు అడగకుండానే నీకు నా చరిత్ర చెప్పి యోగ్యుడివైన నీకొక ఉపకారం చేయదలుచుకున్నాను. నీ మీద నాకు జాలేస్తోంది. ఓ చంద్రవర్ణ, నాకు జాలేస్తోంది నీ మీద. అంచేత నువ్వు నన్ను అడగలేదు, అడగకపోయినా నీకు నా చరిత్ర చెప్తాను. నా చరిత్ర నేను ఇలా బ్రహ్మరాక్షసుడిని ఎందుకయ్యానో నా కథ చెప్తాను విను. యోగ్యుడు అయిన నీకొక ఉపకారం కూడా చేయదలుచుకున్నాను. నువ్వు చాలా యోగ్యుడివి, అంటే తగిన వాడివి. అంచేత నేను నీకు ఒక ఉపకారం కూడా చెయ్యాలనుకుంటున్నాను.
అని చెప్పాడు ఈ బ్రహ్మరాక్షసుడు. బ్రహ్మరాక్షసుడి కథ. ఇప్పుడు బ్రహ్మరాక్షసుడి కథ చెప్తున్నాడు. చంద్రవర్ణ, నా రూపం చూసి నన్ను ఋషిగా అనుకుని ఉంటావు. నా రూపం చూసావు కదా నువ్వు, నా రూపం చూడడంతో నువ్వు నేను ఋషిని అనుకున్నావు. కానీ నేను అలాంటి గొప్పవాడిని కాదు. నేను అలాంటి అంత గొప్పవాడిని ఏం కాదు, నేనేం ఋషిని కాదు. ఇది నా అసలు రూపం, ఇదిగో ఇది నా అసలు రూపం అని రూపం ఇచ్చాడు. ఇది నా అసలు రూపం కాదు అని చెప్పాడు. ఇప్పుడు నేను నీకు కనిపిస్తున్న రూపం అసలు రూపం కాదు నాది. కామరూప విద్య ఎరిగిన నేను నువ్వు నన్ను చూసి భయపడతావని మనుష్య రూపం ధరించానే తప్ప నా నిజ రూపం చాలా భయంకరమైంది. నేను నీ దగ్గరికి వచ్చేటప్పుడు మనుష్య రూపంలో ఎందుకు వచ్చానంటే, నేను ఇలా రాక్షసుల్లా వచ్చాను అనుకో, నువ్వు భయపడిపోతావు. అంచేత అసలు నీ సంగతి ఏమిటో తెలుసుకోవాలి కదా నేను. అంచేత మనుష్య రూపాన్ని, నేను కామరూపిణ్ణి. కామరూపం అంటే కోరుకున్న రూపం వస్తుంది వాళ్ళకి. అంచేత నాకు కామరూపం తెలుసును గనక నేను నీ దగ్గరికి మనుష్య రూపంలో వచ్చాను, మనుష్య రూపాన్ని ధరించి వచ్చాను. అంతేనే కానీ నా నిజ రూపం చాలా భయంకరంగా ఉంటుందయ్యా అని చెప్పాడు. నేను ఒక బ్రహ్మరాక్షసుణ్ణి, నేను ఒక బ్రహ్మరాక్షసుణ్ణి అని కూడా చెప్పేశాడు. పరకాయ ప్రవేశం వరకు సకల విద్యలు నేర్చుకున్న మహావిద్వాంసుణ్ణి నేను. పరకాయ ప్రవేశం అంటే ఇప్పుడు ఏదైనా చచ్చిపోయిన జంతువు ఉందంటే ఆ జంతువు లో వీళ్ళు ప్రవేశిస్తూ ఉంటారు, పరకాయ ప్రవేశం చేస్తారు. వాళ్ళ శరీరాన్ని అక్కడ వదిలేస్తారు. ఆ జీవుని తీసుకెళ్ళి ఆ చచ్చిపోయిన దాంట్లో పెట్టుకుని వాళ్ళు ఎంతకాలం అందులో ఉండగలిగితే ఆ శరీరం వాళ్ళకి కావాలనుకున్నంతకాలం అందులో ఉంటూ ఉంటారు. అలాంటి విద్వాంసుని నేను, అలాంటి విద్యలన్నీ వచ్చును నేర్చుకున్నవాడిని. ప్రసిద్ధులైన పండితులందరినీ వాదనలో ఓడించి పేరు ప్రఖ్యాతులు సంపాదించి గర్వంతో మిడిసిపడేవాణ్ణి నేను. చాలా ప్రసిద్ధి చెందిన పండితులు ఉండేవారు, వాళ్ళందరినీ కూడా వాదనలో ఓడించేవాణ్ణి. వాదించి వాళ్ళతోటి వాళ్ళను ఓడించేసి నేను ఎంతో పేరు సంపాదించుకున్నాను. ఆ పేరు రావడంతో నేను గర్వంతో మిడిసిపడేవాణ్ణి, చాలా గర్వంతో ఉండేవాణ్ణి నేను. నాకు తెలియని విద్య ప్రపంచంలో లేదు. ఈ ప్రపంచంలోనూ నాకు తెలియని విద్య అంటూ లేదయ్యోయ్. ఒకనాడు వేదాంతం జరుగుతున్నప్పుడు ఒక రోజున ఏమైందంటే అక్కడ వేదాంతం జరుగుతోంది. ఆ జరిగేటప్పుడు నేనొక మునివర్యుడి మాట వినక తిరస్కరించి వేళాకోళం చేశాను. అక్కడ ఒక ముని ఉన్నాడు, మహర్షి. ఆ మహర్షి మాట వినలేదు నేను, ఆయన చెప్పిన మాట వినలేదు, తిరస్కరించాను. ఆయన తీసి పారేసి ఆ మాట వేళాకోళం చేశాను. ఆ మునిని వేళాకోళం ఆడాను. అందుకు అతను కోపగించి అప్పుడు ఆయన ఏం చేశాడంటే, ఆయన మహర్షి కదా, ఆ మహర్షులకి ఎన్నో శక్తులు ఉంటాయి. అంచేత ఆయనకి నా మీద చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి, నువ్వు విద్యాగర్వంతో తరతమ భేదాలు తెలుసుకోకుండా నన్ను హేళన చేసావు. నీకు విద్యాగర్వం ఎక్కువగా ఉంది. ఆ విద్యాగర్వంతో నువ్వు తరతమ భేదాలు తెలుసుకోలేదు. నువ్వెవరు, నేనెవరు, నాకు నీకు ఉన్న భేదం ఏమిటి, నేను ఎంత గొప్పవాణ్ణి అని తెలుసుకోకుండా నన్ను హేళన చేసావు. కనుక బ్రహ్మరాక్షసుడివై ఉండు. అంచేత నువ్వు బ్రహ్మరాక్షసుడిగా పడి ఉండని చెప్పి శపించేశాడు. నీ విద్య నిరుపయోగమవుగాక. నీకు బోల్డు విద్య వచ్చును, కానీ నీ విద్య అంతా బ్రహ్మరాక్షసుడి దగ్గర మరి విద్య ఉంటే మాత్రం ఉపయోగం ఏముంది? వాళ్ళు మనుషులు చూసి పారిపోతూ ఉంటారు తప్పించి ఈయన విద్యను ఎందుకు ఉపయోగించుకోవడానికి లేదు కదా అని ఘోరంగా శపించాడు. ఆ ముని అంత ఘోరంగా నన్ను శపించేశాడు. నా ప్రవర్తనకు పశ్చాత్తాపపడి ఆ మునికి నమస్కరించి, మహాత్మా, పాండిత్యం ఉన్న ఉచితానుచితాలు పాటింపక మిమ్మల్ని చులకన చేశాను. అప్పుడు వీడికి బుద్ధి వచ్చింది అనమాట. బుద్ధి వచ్చి ఏమన్నాడంటే, ఓ మహాత్మా, నా ప్రవర్తనకు పశ్చాత్తాపడుతున్నాను నేను. అప్పుడు పశ్చాత్తాపడి ఆ మునికి నమస్కరించాడు. నమస్కరించి, మహాత్మా, పాండిత్యం ఉంది నాకు, పాండిత్యం ఉంది కదా అని ఉచితము అనుచితము, ఇది మంచిది ఇది చెడు అనే ఆలోచనను పాటించకుండా మిమ్మల్ని చులకన చేశాను. మిమ్మల్ని తేలిక భావంతో మాట్లాడాను నేను. నా అజ్ఞానానికి తగిన ఫలమే సంభవించింది. నేను ఎంత అజ్ఞానంతో ప్రవర్తించానో దానికి ఫలితాన్ని మీరు ఇలా ఇచ్చారు, తగిన ఫలితాన్నే ఇచ్చారులేండి. బ్రహ్మరాక్షసుడిగా పడి ఉండమన్నాడు కదా, శాపం విధించేశారు కనుక అనుభవించక తప్పదు. మీరు శపించేశారు కనుక నేను ఈ శాపాన్ని అనుభవించి తీరాలి, విచారించి ప్రయోజనం లేదు. నేను బాధపడితే మాత్రం ఇంకా ప్రయోజనం ఏముంది? నా మీద కరుణించి నా నేరాలను క్షమించి శాప విముక్తి అనుగ్రహించండి. నేను చేసింది తప్పే, అంచేత మీరు కరుణ చూపించండి నా మీద, నా నేరాలను క్షమించండి, నా శాప విముక్తి కూడా అనుగ్రహించండి, నాకు ఈ శాపం ఎలా పోతుందో కూడా చెప్పండి అని వినయంగా ప్రార్థించాడు.
ఈ మునిని వినయంగా ప్రార్థించాడు. ప్రార్థించేసరికి అప్పుడు ఆ ఋషి కోపం వదిలి కనికరించి, అప్పుడు ఆ ఋషి ఏం చేశాడు, కోపం వదిలిపెట్టేశాడు. పాపం వీడు మన్ని బతిమాలుకుంటున్నాడని చెప్పి కోపం వదిలేసి నా మీద కరుణ చూపించి నా శాపం అనుభవించక తప్పదు. బ్రహ్మరాక్షసుడివై కొన్నాళ్ళున్నాక విద్యార్థి అయిన ఉత్తమ బ్రాహ్మణుడొకడు నువ్వు ఉన్న చోటికి తనంతట తానే రాగలడు. నేను శపించానంటే ఆ శాపాన్ని నువ్వు అనుభవించి తీరవలసిందే. అని చేత ఆ శాపాన్ని నువ్వు అనుభవిస్తూ ఉండు. నువ్వు కొన్నాళ్ళు అనుభవించిన తర్వాత ఒక ఉత్తమ బ్రాహ్మణుడు ఒకడు నువ్వు ఉన్న చోటికి తనంతట తానే వస్తాడు. వస్తే అతనికి నీ చరిత్ర చెప్పు. చెప్పి విద్యారహస్యాలు ఉపదేశిస్తే నీ రాక్షసత్వం పోతుంది. ఆయనకి విద్యారహస్యాలన్నీ చెప్పు నువ్వు. చెప్తే అప్పుడు నీ ఈ రాక్షస రూపం పోతుంది. అప్పటికి నీ ఆయువు కూడా పూర్తయి స్వర్గానికి వెళ్తావు. అప్పటికి నీ ఆయువు కూడా పూర్తయిపోతుంది. పూర్తయిపోయి నువ్వు స్వర్గానికి వెళ్ళిపోతావు అని చెప్పాడు. అని ఆ మహర్షి శాప విముక్తి కూడా ఎలా జరుగుతుందో చెప్పాడు ఈయనకి. అతనే నన్నిక్కడ ఉండమన్నాడు. అతనే చెప్పాడు ఈ చెట్టు మీద ఉండమని. ఈ బ్రహ్మరాక్షస రూపంతో నువ్వు ఈ చెట్టు మీద ఉండు అని ఆయనే చెప్పాడు. నేను బ్రహ్మరాక్షసుడనై వచ్చి ఈ రావి చెట్టు మీద నివసిస్తున్నాను. నేను బ్రహ్మరాక్షసుడిని అయిపోయి వచ్చేసాను. వచ్చేసి ఈ రావి చెట్టు ఎక్కి కూర్చుంటున్నాను. నేను ఇక్కడికి వచ్చి చాలా సంవత్సరాలైంది. నేను చాలా సంవత్సరాల కిందే వచ్చేసాను ఇక్కడికి. ముని చెప్పిన బ్రహ్మరాక్షసుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నాను. ముని చెప్పాడు కదా, ఒక విద్యార్థి వస్తాడు, ఆ బ్రాహ్మణుడు, ఒక ముని చెప్పిన బ్రాహ్మణుడు ఎప్పుడు వస్తాడా అని చెప్పి నేను ఎదురు చూస్తున్నాను. ఆ బ్రాహ్మణుడు ఎప్పుడు వస్తాడు నా దగ్గరికి, నాకు శాప విముక్తి ఎప్పుడా అని చెప్పి ఎదురు చూస్తున్నా. నా శాపం తీరే సమయం రాబట్టి నీ దేవుడు నిన్నెక్కడికి పంపాడు. నా శాపం తీరే టైం వచ్చింది కనుక ఓ బ్రాహ్మణుడా నిన్ను ఇక్కడికి పంపించాడు. బ్రాహ్మణోత్తమ, ఇదేనా చరిత్ర, నా కథ ఇదేనయ్యా. ఇంకా నేను చేద్దామనుకునేది ఉపకారం చెబుతాను. నేను నీకు చేసే ఉపకారం కూడా చెప్తాను విను. నువ్వు ఏ విద్యలు కోరుకుని దేశదేశాలు తిరిగి నిరాశ చెందావో ఆ కోరికను నేను నీకు సంపూర్ణంగా సిద్ధింపచేస్తాను. నువ్వు దేశదేశాలు తిరిగావు కదా, నీకు ఇంకా విద్యలు నేర్చుకోవాలని ఉందని. అంచేత నువ్వు కోరుకునే ఆ విద్యలన్నింటినీ నేను నీకు సంపూర్ణంగా తెలియజేస్తాను. నీకు విద్యాదానం చేసి నేను శాపవిముక్తుడినవుతాను. నీకు ఎప్పుడైతే నేను విద్యాదానం చేశానో అప్పుడు నాకు శాపవిముక్తి కూడా కలుగుతుంది. నువ్వు నా దగ్గర చదువుకుంటూ ఉన్నంత కాలము నేను మానవాకారంతోనే కనిపిస్తాను. నువ్వు నా దగ్గర ఎన్నాళ్ళు విద్య నేర్చుకుంటావో అన్నాళ్ళు కూడా నేను నీకు మానవ రూపంలోనే కనిపిస్తాను అని చెప్పాడు. తర్వాత కథ మళ్ళీ తర్వాత చెప్తానమ్మా, రేపు ఉంటాను. జై శ్రీరామ్.